హిందూ ఆలయాల నిర్మాణాల వెనుక ఖచ్చితమైన శాస్త్రీయం ఉందన్న విషయం అనేక సందర్భాల్లో రుజువవుతూ ఉంది. మన పూర్వీకులు ఏదైనా పని తలపెడితే దాని వెనుక సామాజిక, శాస్త్రీయ, ఆధ్యాత్మిక కోణాలుంటాయి. ఇలాంటి శాస్త్రీయతే ఆలయ గోపుర నిర్మాణాల వెనుక ఉంటుందని అంటారు. అసలు ఆలయాలపై కలశాలు పెట్టడం వెనుక ఆంతర్యం ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు ప్రతినిత్యం ఆలయాలకు వెళుతూ ఉంటారు. అక్కడ గర్భగుడికి ఎదురుగా ధ్వజస్తంభం చూసే ఉంటారు. అలాగే ఆలయ గోపురంపై కలశాలు కొన్ని కనిపిస్తాయి. అంత ఎత్తులో అక్కడ కలశాలు ఎందుకు ఏర్పాటు చేశారనే సందేహం చాలా మందికి వస్తుంటుంది. కానీ గోపుర కలశం వెనుక పెద్ద రహస్యమే దాగి ఉంది. పిడుగుల నుంచి ఆలయాలు రక్షణ కవచాలుగా ఉపయోగపడతాయని పెద్దలు చెబుతారు. పూర్వం రాజుల పరిపాలన సాగేది. ఆ సమయంలో ఆలయ గోపురాల కంటే ఎత్తైన భవనాలను నిర్మించేవారు కాదు. దీని వెనుక కూడా శాస్త్రీయ కోణం ఉందంటారు. అలా చేయటం వల్ల పిడుగుల ప్రభావం ఆ భవనాలపై ఉండదు. ఇక ఆలయ గోపురం పైభాగంలో ఉన్న కలశం బంగారం, వెండి లేదా రాగితో తయారు చేస్తారు. ఇందులో ధాన్యాలతో నింపుతారు. వీటిలో ముఖ్యంగా వరి, జొన్న, మొక్కజొన్న, నువ్వులు, రాగులు, మినుములు వంటి ధాన్యాలు, తృణధాన్యాలను ఉంచుతారు. కలశ లోహాలు, అందులో పోసిన ధాన్యాలకు విద్యుదయస్కాంత తరంగాలను ఆకర్షించే శక్తి ఉండదు. పైగా పిడుగుపాటును తట్టుకునే మహాశక్తి వాటికి ఉంటుందని చెబుతారు. అలాగే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నాశనమైనా ఆలయ శిఖరం పైనున్న కలశం నుంచి ధాన్యాన్ని తిరిగి వ్యవసాయానికి ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. వరదలు లాంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు మొక్కలు, పంటలు తుడిచిపెట్టుకుని పోతాయి. నీటి మట్టం ఎంత ఎక్కువగా ఉన్నా అవి ఎత్తైన గోపురాలను తాకలేవు. దాంతో అందులో నిల్వ ఉంచిన ధాన్యాలు సురక్షితంగా ఉంటాయి. ఒక్కో కలశంలో 50 కిలోల కంటే ఎక్కువగా ధాన్యాలను నిల్వ ఉంచుతారు. ప్రకృతి సంక్షోభాల సమయంలో ఆహార కొరతను నివారించడానికి ధాన్యాల సాగు కోసం కలశం నుండి తీసుకుని వాడుకుంటారు. అంతేకాదు, లోహ కలశంలో ఉంచిన ధాన్యం మానవ నిర్మాణాలపై పిడుగుల ప్రభావాన్ని తగ్గిస్తాయని చెబుతారు. ఈ ధాన్యాలు 12 సంవత్సరాల వరకు పాడవకుండా ఉంటాయి. ఆ తర్వాత గింజలు తమ శక్తిని కోల్పోతాయి. అందుకే 12 సంవత్సరాలకు ఒకసారి ప్రత్యేక పండుగ నిర్వహించి కలశంలోని పాత గింజలను తొలగించి కొత్త గింజలతో నింపుతారు. ఇది ఆలయ గోపుర కలశాల విశిష్టత, రహస్యం.